ఈ వీడియోలో అందించబడిన సమాచారం ఆయుర్వేద గ్రంథాలు, సాంప్రదాయాల అనుభవాల ఆధారంగా మాత్రమే. ఇది వైద్య సలహా కాకపోవచ్చును. ఆరోగ్య సంబంధిత సమస్యల కోసం తప్పనిసరిగా మీ వైద్యుని సంప్రదించండి. హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్కని రణపాల లేదా పునర్నవ ఆకు అంటారండి. దీన్ని కిడ్నీ ఆకు అని కూడా పిలుస్తుంటారు. మనం ఈ వీడియోలో ఈ మొక్క యొక్క చరిత్రని, లాభాలు, ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు కంప్లీట్గా వీడియోలో తెలుసుకుందామండి. అండ్ ఎలా వాడాలో కూడా తెలుసుకుందాం. ఈ మొక్కని కార్ల్ లినోస్ అనే పర్సన్ 1753లో కనిపెట్టాడండి. ఇది దక్షిణాసియాలో ఎక్కువ అవైలబిలిటీ ఉంటుందండి. లైక్ ఇండియా, బంగ్లాదేశ్, శ్రీలంక లాంటి ప్రాంతాల్లో. దీన్ని కిడ్నీ ఆకు అని ఎందుకంటారంటే, ఇది ఇంచుమించు సేమ్ కిడ్నీలా ఉంటుందండి. ఒక కిడ్నీని కట్ చేస్తే మిడ్లో నుంచి ఎలా ఉంటుందో షేప్ అదే షేప్లో ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇది ఇంచుమించు మన చేతి సైజు వరకు పెరుగుతుందన్నమాట ఆకు ఇది. ఈ కిడ్నీ ఆకు కిడ్నీ సమస్యలకు మాత్రమే కాకుండా వేరే సమస్యలు కూడా ఉపయోగిస్తారండి. ఇది కిడ్నీ స్టోన్స్లో కానీ, లేదా మలబద్ధకం ఉన్నా కానీ, ఒకవేళ చర్మ సంబంధిత వ్యాధులు ఏమైనా ఉన్నా కానీ, ఒకవేళ బాడీలో ఐరన్ తక్కువగా ఉన్నా, కళ్ళల్లో వేడి చేసి అంటే ఎరుపు రంగు వచ్చినా కానీ, మనకు ఫీవర్ వచ్చినా కానీ, లేకపోతే కాలేయ సమస్యలు ఉన్నా, అండ్ అంతేకాకుండా నోట్లో పుళ్ళు పడ్డా కానీ ఈ ఆకును ఉపయోగిస్తూ ఉంటారు. నేను వచ్చేసేసి కిడ్నీకి ఎలా యూజ్ చేస్తారో చూపిస్తాను. ఈ రోజుల్లో కిడ్నీ సమస్యలతో చాలామంది బాధపడుతున్నారండి. ఇది ప్రపంచవ్యాప్తంగా మనం గమనిస్తే 85 కోట్ల మంది దాకా ఉన్నారండి. అందులో ప్రత్యేకించి మన ఇండియా నుంచే 12 కోట్ల మంది పైనే ఉన్నారండి ఈ కిడ్నీ సమస్యలతో బాధపడేవాళ్ళు. అసలు ఈ కిడ్నీ సమస్యలు ఎందుకు వస్తాయంటే, హై బీపీ వల్ల కానీ, షుగర్ వల్ల కానీ, ఎవరైతే ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడతారో వాళ్ళకి కానీ, లేకపోతే యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, ఇలా ఇవి కాకుండా వంశపారపర్యంగా కూడా వస్తాయండి. అండ్ కిడ్నీ స్టోన్స్ వల్ల, తగినంత వాటర్ తీసుకోకపోవడం వల్ల, అండ్ హై ప్రోటీన్ సాల్ట్ ఎక్కువ ఉన్న ఐటమ్స్ తినడం వల్ల కానీ, ఇంకా ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. అంతేకాకుండా ఎన్ని కేర్ తీసుకున్నా కానీ పొల్యూషన్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. హైజీనిక్ లేని వాటర్ తాగడం వల్ల కూడా. అండ్ ఈ ఆకుని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట వీడియోలో. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, కంప్లీట్గా చూడండి, లేకపోతే మీకు అర్థమవుదండి. సగం సగం ఇన్ఫర్మేషన్తో ఏమి యూజ్ చేయడం అలాంటివి మాత్రం చేయకండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూజ్ చేయడానికి పెద్ద సైజు ఆకులు తీసుకోవాలండి, ముదిరిపోయిన ఆకులు తీసుకోవాలి. అంటే చెట్టు మొదల నుంచి మనం పెద్ద సైజు ఆకుల్ని తుంచుకోవాలి. వీడియోలో కనిపిస్తున్నాయి కదా, మినిమం ఆ సైజు ఉండాలండి. ఈ ఆకుని ప్రతి ఒక్కరు యూజ్ చేయకూడదండి. మనకి ఇన్ఫర్మేషన్లో రెస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరైతే గర్భవతులు ఉంటారో, అంతేకాకుండా చిన్నపిల్లలకి పాలిస్తున్న తల్లులు కానీ, ఆల్రెడీ కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు కానీ ఏ విధమైన మెడికల్ అడ్వైస్ లేకుండా డైరెక్ట్ యూజ్ చేయకూడదనమాట.
అంతేకాకుండా అలర్జీ ఉన్నవాళ్ళు కానీ, లో బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు కూడా యూజ్ చేయకూడదనమాట. అండ్ 10 సంవత్సరాల లోపల పిల్లలు కూడా వాడకూడదండి ఇది. ముందుగా మనం ఒక 2 ఆకులు తీసేసుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆకులు ఉన్న మొదల్ని మనం తుంచేసేసుకుని మనం డైరెక్ట్ నోట్లో పెట్టేసుకుని నమిలేసి మింగేయచ్చండి. అంటే మనం ఆ పసరును మాత్రమే మింగేసేసి ఆ ఏదైతే పిప్పు ఉంటుందో అది ఊసేసేయాలి. ఈ ఆకుని వీలైనంత వరకు పరగడుపునే తీసుకోవాలంటే, అంటే ఎర్లీ మార్నింగ్ ఏ బ్రేక్ఫాస్ట్ కానీ ఏం కానీ అసలు తీసుకోకూడదు అనమాట. తీసుకోకముందు తీసుకుని తర్వాత ఒక 30 మినిట్స్ వరకు ఏం తినకూడదు. అప్పుడే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఆకు. ఒకవేళ తిన్నా కానీ ఒక 1 అవర్ బ్రేక్ ఇచ్చిన తర్వాత కూడా మనం ఈ ఆకుని యూజ్ చేయొచ్చండి. అండ్ ఇంకో విధంగా వచ్చేసేసి మనం వాటర్లో వేడి చేసుకుని కూడా దీన్ని తాగొచ్చండి. ఎలాగో చూపిస్తున్నాను చూడండి వీడియోలో. మనం ఆకునైతే క్లీన్ చేసేసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా తుంచేసుకొని దాన్ని నార్మల్ వాటర్లో వేసుకుని దాన్ని ఒక 5 నుంచి 10 నిమిషాలు బాయిల్ చేసేసుకోవాలండి. బాయిల్ చేసేసుకుని కూడా మనం తీసుకోవచ్చు వాటర్ని. ఎవరైనా సరే ఈ ఆకుని యూజ్ చేస్తే ఓన్లీ 5 to 7 days మాత్రమే యూజ్ చేయాలండి. డైలీ బేసిస్లో మాత్రం యూజ్ చేయకూడదు. కంపల్సరీ బ్రేక్ అయితే తీసుకోవాలి. తీసుకుని అసలు మనకి ఆ రాళ్ళు ఎంతవరకు కరిగినాయి అని చెప్పేసి మనం వెళ్ళి స్కానింగ్ తీయించుకుని మనం చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మనం డాక్టర్ అన్న కన్సల్ట్ అవ్వాల్సి వస్తుందండి. ఏ విధమైన అడ్వైస్ లేకుండా మాత్రం ఎవ్రీడే యూజ్ చేయకండి, మంచిది కాదు. అండ్ వచ్చేసేసి పర్ డే 2 ఆకులు మించి కూడా యూజ్ చేయకూడదండి. హెవీ డోస్ కూడా మంచిది కాదు. నేను ఓన్లీ ఫుడ్ వీడియోస్ మాత్రమే చేయడం కాకుండా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేశానండి. మాకైతే ఈ కిడ్నీ లీఫ్ ప్లాంట్ వచ్చేసేసి మాకు అవైలబిలిటీలో ఉందన్నమాట. ఒక అరౌండ్ 4-5 ఇయర్స్ పైనే అవుతుంది. ఇది మా పొలంలో అవైలబిలిటీ ఉందన్నమాట. సో అదే అలా చేద్దాం, ఒక వీడియో చేద్దాం, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. మనకి 5 నుంచి 10 నిమిషాలు హీట్ చేసిన తర్వాత వాటర్ గ్రీన్ కలర్లోకి మారిపోతుందన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చటి నీటిని మనం డైరెక్ట్ ఒక చిన్న గ్లాస్లోకి తీసేసుకుని సిప్ చేయాలి. అండ్ ఇక్కడ కనిపించిన దాంట్లో నేను హనీ యాడ్ చేశానండి. హనీ యాడ్ చేయొచ్చు, చేయకపోవచ్చు అనమాట. అంత నెసెసిటీ అయితే కాదు, ఆప్షనల్ అనమాట. కాకపోతే దాని టేస్ట్ కొంచెం ఎలా ఉంటుందంటే అది ఘాటు కూడా ఉండదండి. టేస్ట్లెస్, అసలు ఒక ఏం టేస్ట్ అనేది ఉండదన్నమాట. నార్మల్గా సిప్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కషాయం స్టైల్లో ఉంటుంది ఇది. అయితే మనం ఇలాగ ఆప్షనల్గా కాస్త హనీ వేసుకుని కలుపుకుని తాగొచ్చు. బాగా నాన్ వెజ్ తినేవాళ్ళు కానీ, లేకపోతే ఎక్కువ ట్రావెల్ చేసేవాళ్ళు కానీ, ఎక్కువ హీట్లో నిలబడేవాళ్ళు కానీ దీని యూజెస్ తెలుసుకోండి, తప్పనిసరిగా తెలుసుకోవాలండి. ఎందుకంటే దీనికి మనం ఏం ఖర్చు పెట్టే పని లేదండి. ఈ ప్లాంట్ని మనం సింపుల్గా చిన్న డబ్బాలో కూడా పెంచుకోవచ్చు. దీనికి ఏం పెద్ద ఖర్చు అయిపోదు. దీంట్లో ఉన్న మెయిన్ బెనిఫిట్ ఏంటంటే వితౌట్ రూట్స్ అండి. దానికి వేర్లు కూడా అవసరం లేదు. ఉట్టి ఆకుతోటే మళ్ళీ చెట్టు మొలుస్తుందండి. అంత మంచి ప్లాంట్ ఇది. సో ప్రతి ఒక్కళ్ళు వీలైనంత వరకు ఒక ప్లాంట్ని, ఇంటికి ఒక ప్లాంట్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. లేదంటే అట్లీస్ట్ మీకు ఈ ప్లాంట్ లీవ్స్ వచ్చేసేసి అవైలబిలిటీలో ఉండేటట్టు చూసుకోండి. ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.